హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనపకాయలు అయితే ఒలుస్తున్నాను. ఇవి లాస్ట్ ఇక ఒకవేళ దొరికితే తినుడు అవుతుంది, కానీ ఇక దొరకడం చాలా కష్టం అయిపోయినాయి. ఇవైతే మా పెద్దక్క వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చిండ్రు. పెద్దక్క వాళ్ళంటే మా పెద్ద ఏరాలు అనమాట. ఈ వంకాయలో కొన్ని అనప గింజలు వేసి చేస్తా. ఇక మా ఆయన ఇవి పావు కిలో వంకాయలు, ఈ పావు కిలో వంకాయలు తీసుకొచ్చిండు. ఇవి కోస్తా అంటే ఇవి అద్దు మసాలా గుత్తి వంకాయ చేయడానికి పనికి వస్తాయి కదా, ఇవి కోయమన్నారు. మళ్ళీ ఇవి కట్ చేసిన. ఇక పాప అయితే ఇట్లా తినదనమాట, అందుకోసమే ఈ అనప గింజలు అయితే వేస్తున్నా. మా ఆయన్ని కొంచెం హెల్ప్ చేయమన్నా అనమాట. ఈరోజు కొంచెం తొందరగా లేవాలి. ఆ పొప్పటికాయ తెచ్చిచ్చిండు ఆ తాత. ఇవైతే ఒలుస్తున్నా. మా ఆయన కూడా ఇది
పలకరేసుకుని వచ్చిన
పలకరేసుకొని వచ్చి తోముతా అంటే ఒక గంట సేపు తోముతాడు మా ఆయన పనులు.
ఇక గంట అయింది, ఇప్పుడే వేసినారా?
ఇప్పటి నుంచి స్టార్ట్ ఇక ఆల్రెడీ 10 నిమిషాలు అయిపోయింది. నేను నీళ్ళు పట్టుకున్న వంకాయలు కట్ చేసిన. మా ఆయన ఇక పలకరేసుకొని అగ్గి చేసిండు. ఆ నీళ్ళు పట్టి పట్టి ఇట్లనే తోముతూ ఉంటాడు. అది మొత్తం అయిపోవాలా, ఆ పుల్ల మొత్తం అయిపోయే వరకు తోముతానే ఉంటాడు.
అంత లేదు, ఫుల్ వరకు పంపుతారా మేడం?
నువ్వు తోముతావు కదా నాకు తెలుసు. సేమ్ మా ఆయన లెక్కనే మా చైత్ర పాప కూడా ఒక అరగంట సేపు కడుగుతూనే ఉంటుంది ముఖం. మా కృతిక పాప అట్లా కాదు, సేమ్ నా లెక్కనే ఫటాఫట్ చేసేస్తుంది.
కడగకుండా నువ్వు బాగా ముదిరిపోయినాయి.
ఇగో ఆవులను ఆ గొట్టంలోకి తోలేసేస్తారు. తర్వాత ఇక కాపరేమో తీసుకెళ్తారు ఆవులు కాసే అతను. సరే తను డైలీ తీసుకెళ్తాడు. ఒక 5 ఉన్నాయి కదా, మొత్తం 5 ఉన్నాయి. చిన్న లేగ దూడలు, 2 ఆవులు.
పాలడ తెచ్చేసింది.
పాల ఆట అయితే వచ్చేసింది. ఆటలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. పట్టు తొందర తొందరగా చేయాలి.
జాతర జాతర నాగోబా జాతర,
నాకు ఒక జాతర ఉందట, మా ఆయన నన్ను తీసుకెళ్తాడు.
కెస్లాపూర్.
కెస్లాపూర్ ఫస్ట్ జాతర అనమాట మా సైడు. ఇది అయిపోయిన తర్వాత ఆసిఫాబాద్ జాతర ఉంటుంది. ఆ జాతర తర్వాత అది గంగాపూర్ జాతర ఉంటుంది. ఆ గంగాపూర్ తర్వాత కెరమెరి జాతర ఉంటుంది.
మీకే స్టార్ట్ అయింది కామెంట్ చేయండి.
మీకే ఏం స్టార్ట్ అవుతాయో జాతరలు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పెద్ద జాతర మా దగ్గర మేడారం తర్వాత అంటే బాగా పెద్ద జాతర ఉంటుంది కెస్లాపూర్ జాతర.
కెస్లాపూర్
మేడారం పెద్దది, తర్వాత కెస్లాపూర్ నాగోబా జాతర, ఆదివాసుల జాతర ఇది.
అందరు పోతారు కానీ ఆదివాసుల జాతర అంటారు.
అందరూ పోతారు వాళ్ళు, ఇక వాళ్ళది అన్నీ వేరే ఉంటుంది.
పోయినావు నువ్వు ఎప్పుడైనా?
పోలే.
మా ఆయన అయితే పోలే, నన్ను కూడా తీసుకెళ్ళాలి.
పోతాను.
డబ్బులు పోతా. అది ఎక్కడుందో తెలియదు, నేను అటే ఉంటాయి ఇక ఇట్రా.
ఇక్కడ దగ్గరనే మాకు.
ఏమో నాకైతే తెలియదు.
మా పని చేస్తాను. నేను ముఖం కడుగుతానే.
కడుగు
అంటే సారీ, నీళ్ళు వేసిన ఇంట్లో. చెల్లేలే చెల్లి.
తర్వాత కడుగుతావు. జరుగు, అటు జరుగు, నువ్వు కడుగుకో ఫస్ట్.
చెల్లి లేవాలే.
ఇగో ఈరోజు పప్పు తింటాను మా ఆయన, రేపటి రోజు నేను తింటా. మరి ఎవరు తింటారు? నైట్ ఏమో తాత పెట్టేస్తాడు, పొద్దునేమో నేను తీస్తాను. తిండి లేదు మిర్చిలకు తెలుసా అసలు.
ఓకే పోయితా.
నేను అన్నానా, నేను కూర చేసినా కానీ మా ఆయన తోముతానే ఉన్నాడు.
ఆగు, ఇప్పుడు వేసిన కూర ఎక్కువ అయినా నేనే పడేస్తాను వాడు. ఆగు ఆగు ఆగు.
అయింది ఈరోజే వాడతాను నేను.
గేదె కోడిని కూర్చోబెట్టినాను, గుజుగుతుంది. ఇంతకుముందు ఇక్కడ కూర్చున్న కోడి అయితే 11 పిల్లలు చేసింది. చిన్న చిన్న వాటర్ అయితే నింపేసిన. చేతి రావాలి. చెల్లి లేవాలి, చెల్లి చెల్లి లేవాలి.
లేవలే.
చిన్న చిన్న పిల్లలు చేసినాయి.
పిల్లలు.
6 చిన్న చిన్నవి 11 పిల్లలు చేసింది, 13 పిల్లలు చేసింది. ఇది ఇక్కడ కూర్చున్నది, లోపల కూర్చున్నది, దాంట్లో కూర్చున్నది.
ఒక ఊరి పిల్లలు చేసి కానీ ఇవే తీసుకున్నారు.
తీసుకున్నదా? వాటర్ చేసింది అది. చెల్లి నువ్వు చేసినట్టు
ఏంది
ఆ 3 చేసింది కానీ చెల్లి తీసుకున్నా తీసుకున్నా అని చెప్తాను.
చేసిండో వాడికి.
కొట్టని మొహం కాదు రోడ్డు అయిందా?
మా వాళ్ళు అయితే ఇడ్లీ తింటున్నారు. చైత్ర మంచిగా కూర్చో, ఏమైంది?
అది
ఇంకా ఇయ్యాలనా? తినవు అది ఫస్ట్. చైత్రానికి అన్నం ఇయ్యాలనా?
అది
సరిపోతుందా? రెండే ఇడ్లీలు. ఈరోజు గురువారం కదా, మొత్తం కడిగేసిన అనమాట. వీళ్ళైతే తింటారు. తీసుకొస్తా.
చట్నీ.
ఆమె దగ్గర తీసుకో చట్నీ.
ఒక్కసారి నేను ఇస్తా ఆగు నీకు. ఎట్లున్నది ఇడ్లీ? మంచిగా ఉందా? మంచిగా లేదా?
మంచిగా ఉందన్న.
ఇయ్యకు. నేనైతే వంకాయ గింజల కూర అయితే చేసిన కదా, ఉడికిందనమాట. అమ్మ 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 గొడవ పడుతున్నారా ఇద్దరు? అద్దు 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 అద్దు, అన్నం ఇస్తా పట్టు చైత్ర కొంచెం. ఈ కడుపు నిండుతుంది, లేక మధ్యాహ్నం వరకు ఆకలి అవుతుంది అనమాట. ఈ ప్లేట్ నువ్వు తిను ఫస్ట్. అజుంది అంటే ఇమ్మన్నట్లు మా భాషలో అన్నం ఏమంటుంది. ఇక కొంచెం 2 ఇడ్లీ సరిపోతుంది అన్నది. అన్నం తినకపోతే మళ్ళీ ఆకలి అవుతుంది అనమాట. ఈ గ్యాస్ బండ కూడా మొత్తం కడిగేసిన అనమాట. మళ్ళీ తుడవబడుతుంది అని కడిగి. ఏమైంది? ఏంది మీ లొల్లి? ఎందుకు మరి మొత్తుకుంటుంది జల్లి? అట్టిగానే అట తీసుకొస్తా ఆగు. మా ఆయన అయితే ప్లేట్ తీసుకురమ్మని మొత్తుకుంటాడు అటు. చాయ్ తిను, ఈ కొంచెం అన్నం తిన్నావు అనుకో కడుపు నిండుతుంది పట్టు.
సాయంత్రం అయితే పోయింది. ఇక మావిడైతే ఉడుస్తుంది. తాత అయితే ఉల్లిగడ్డ పోయి తీసుకొచ్చిన ఆసిఫాబాద్ నుంచి. తాత రాలేదు, నేనే పట్టుకుని పోయినా, ఒక్కనే పోయి తీసుకొచ్చిన. ఆటోలు వేసిన, ఆటోలు అయితే తీసుకొచ్చిండ్రు. తాతకు రమ్మంటే నర్సరీ నీళ్ళు కూడా పోయినా. ఇప్పుడు ఏమో ఏరుతాండి ఇక.
ఏం చేస్తున్నావు మరి ఇంకా?
10 రూపాయలు
झाला की नाही का?
దోనడం 10 రూపాయలుగా జిరాక్సులు తీసినాం, డబ్బులు ఇచ్చింది మొత్తుకుంటాను.
इतके मान राहते मग तू नाही ना, 5 वाजला तर बंद करते तिथे.
బ్యాంక్ టైం అయిపోయింది, 4 గంటలకు బంద్. 4 గంటలకి 4:30కు బంద్, 5 గంటల వరకు ఉంటుందా? ఆవిడ తుడుతుంది.
మా ఆయనకైతే చాలా ఇబ్బంది అవుతుందని నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నాకేం పని ఉండదు కదా, మా కూతురు పాప కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందనమాట. ఇక నేనైతే మంచూరియా ఫ్రై చేస్తున్నాను. మా ఆయన అయితే ఇక మంచూరియా కావాలన్న వాళ్ళకి చేసిస్తున్నారనమాట. నేనైతే ఆయిల్ అయితే మంచూరియాని వేయించి తీస్తున్నాను. మంచూరియా వేగడానికి అయితే చాలా టైం పడుతుంది. ఒక్కొక్క వాయి వేగడానికి 15 నుంచి 20 నిమిషాలు అయితే ఖచ్చితంగా పడుతుంది మంచిగా క్రిస్పీగా రావడానికి. ఇక మా ఆయన ఒక్కడు ఇబ్బంది పడుతున్నాడని నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట. నేనైతే మధ్యాహ్నమే మిర్చీలు చేస్తున్నానని ఆల్రెడీ చెప్పాను కదా. మా ఆయన అయితే ఇక ఇట్లా చేయాలా అట్లా చేయాలని నేర్పిస్తున్నాడు. బట్ నాకైతే అంత పర్ఫెక్ట్గా ఇంకా రాలేదనమాట, తెలియలేదు. ఆల్రెడీ మా ఆయనకి 2-3 ఆర్డర్లు అయితే వచ్చాయి, 2-3 ప్లేట్స్. మేమైతే ఇక నేనైతే వదులుతున్నాను. మా ఆయన అయితే ఇక మంచూరియా చేసి ఇచ్చేస్తున్నారు అనమాట. ఆల్రెడీ పక్కన బయట ఉన్నారు మంచూరియా కావాలన్న వాళ్ళు.